హలో అందరికీ, welcome to CHUTKIS WORLD. ఈరోజు నేను ఏం రెసిపీతో వచ్చానో మీకు అర్థమయ్యే ఉంటుంది. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాల పాయసం అండి. ఈజీ వేలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను నైట్ టైమే బియ్యం నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. మార్నింగ్ లేవగానే నానబెట్టుకున్న బియ్యాన్ని పౌడర్ లాగా చేసుకున్నాను. ఇప్పుడు ఈ చిన్న బౌల్లోకి కొంచెం బియ్యం పిండిని తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా లూజ్గా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బేషన్ తీసుకొని అందులో కొంచెం కొంచెంగా బియ్యం పిండిని వేసుకొని వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా సాఫ్ట్ డవ్ వచ్చేలాగా కలుపుకున్నాను, మంచిగా స్మూత్గా. మనం డవ్ అనేది ఎంత స్మూత్గా పిసుకుంటే ఆ ఉండ్రాలు అనేటివి కూడా అంత స్మూత్గా వస్తాయండి. ఇలా సాఫ్ట్ డవ్ రావాలి. ఇప్పుడు చిన్న చిన్న రౌండ్స్ చేసుకొని ప్లేట్లోకి పెట్టుకున్నాను నేను. ఇలా ఈ సైజులో చేసుకున్నానండి. ఇలా ఒక్కొక్కటిగా చేసుకొని నేను ప్లేట్లోకి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కొన్ని వాటర్ పెట్టుకున్నాను. ఈ వాటర్ అన్నిటి మసులుతుంటే నేను ఇప్పుడు ఉండ్రాల్లాగా చేసుకున్నవన్నిటిని ఒక్కొక్కటిగా అందులో వేసుకున్నాను. మరి మీ ఇంట్లో ఉండ్రాల పాయసం ఎలా చేసుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. ఉండ్రాలన్నిటిని అందులో వేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ అయితే మసులుతున్నాయి కదా, ఇప్పుడు కొద్దిగా చిన్నగా కలుపుకోవాలి. హార్డ్గా కలపొద్దండి, విరిగిపోతాయి. ఇప్పుడు ఉండ్రాలకు సరిపడా నేను బెల్లం వేసుకున్నాను. బెల్లం అయితే కరిగిపోయింది. ఇందాక నేను బౌల్లోకి తీసుకున్న బియ్యం పిండిని అంతా అందులో వేసుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్లోనే ఉంటే గడ్డ కట్టిపోతుంది. సో స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకోవాలి మంచిగా కింది మీదకి. సో ఇలా రావాలండి ఉండ్రాలన్నిటి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేస్తే ఉండ్రాల పాయసం టేస్ట్ చాలా బాగుంటుందండి. మా ఉండ్రాల పాయసం ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. చూసారా, చూస్తూనే నోరూరుతుంది కదా. ఇప్పుడు చల్లారి పెట్టుకున్న పాలను కూడా అందులో వేసుకుని మంచిగా మిక్స్ చేసుకున్నాను. సో ఉండ్రాల పాయసం అయితే రెడీ అయిపోయింది. ఆలస్యం ఎందుకు, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Bye.